పుష్ప టూతో పాన్ ఇండియా భారీ బ్లాక్ బస్టర్ అందుకున్న క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ కూతురు సుకృతి వేణి గాంధీ తాత చెట్టు అనే సినిమాతో బాలనటిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. ఆనంద్ చక్రపాణి, రఘురాం, రాగ్ మయూర్, భానుప్రకాష్, నేహాల్ ఆనంద్ కుంకుమ నటించిన ఈ చిత్రానికి పద్మావతి మల్లాది డైరెక్ట్ చేశారు. తబితా సుకుమార్ సమర్పణలో Mythri movie makers, Naveen Yerneni, Y Ravishankar, Sesha Sindhurao కలిసి నిర్మించిన ఈ మూవీ ఈ రోజు విడుదలైంది. అయితే రిలీజ్కు ముందే ఈ cinema Dadasaheb Phalke film festival వంటి పలు అవార్డులు అందుకుంది. అంతర్జాతీయ చలనచిత్రోత్సవాలలో ప్రదర్శించబడగా సుకృతివేణి నటనకు ఉత్తమ బాలనటి అవార్డును కూడా అందుకుంది. రిలీజ్కు ముందే ఇన్ని అవార్డులు అందుకుంది. సూపర్ స్టార్ మహేష్ బాబు సైతం ప్రశంసలు కురిపించిన ఈ సినిమా ఎలా ఉంది? ఆడియన్స్ని ఆకట్టుకోవడంలో సక్సెస్ అయిందా అనేది రివ్యూలో తెలుసుకుందాం. కథ విషయానికి వస్తే రామచంద్రయ్యది నిజామాబాద్ జిల్లాలోని అడ్లూరు. ఆయన గాంధేయవాది. తన తండ్రి నేర్పిన గాంధీ తత్వాన్ని నమ్ముతూ బతుకుతుంటాడు. తనకు పదెకరాల పొలం ఉంటుంది. అందులో వేపచెట్టు నాటుతాడు. మహాత్మాగాంధీ మీద అభిమానంతో మనవరాలికి గాంధీ అని పేరు పెడతాడు. అంతగా ఆ వేపచెట్టును ప్రాణంలా చూసుకుంటాడు. ఆయన మనవరాలు గాంధీ అదే ఊళ్ళో ఉన్న స్కూల్లో చదువుకుంటుంది. అంతా సాఫీగా సాగుతున్న సమయంలో ఆ ఊళ్ళో ఉన్న చెరుకు ఫ్యాక్టరీ మూతపడుతుంది. దాంతో ఓ బిజినెస్ మ్యాన్ ఆ ఊరికి వచ్చి రైతుల దగ్గర పొలాలు కొనేస్తాడు. కానీ ఆ ఫ్యాక్టరీ కట్టడానికి దారిచ్చే పొలం మాత్రం రామచంద్రయ్య దగ్గర ఉంటుంది. ఆయన మాత్రం పొలం అమ్మడానికి అస్సలు ఒప్పుకోడు. కానీ కొడుకు మాత్రం పొలం అమ్మేసి పట్నం పోతానంటాడు. ఆ క్రమంలోనే తండ్రిని నీచంగా మాట్లాడతాడు కొడుకు. అటువంటి సమయంలో గాంధీ ఏం చేసింది? ఆ తర్వాత ఏం జరిగింది? అనేది సినిమా కథ. ఇక సినిమాలలో హింస ఎక్కువ అవుతుందని విమర్శించే వ్యక్తులకు ఒకసారి గాంధీ తాత చెట్టు చూపించాలి. ఎందుకంటే మహాత్మాగాంధీ నమ్మిన అహింసా సిద్ధాంతాన్ని మరోసారి మన అందరికీ చెప్పే చిత్రమిది. పద్మావతి మల్లాది ఎటువంటి కమర్షియల్ హంగుల జోలికి వెళ్ళలేదు. తాను చెప్పాలనుకున్న, ప్రేక్షకులకు చూపించాలనుకున్న పాత్రలను, సన్నివేశాలను ఎటువంటి పక్కదారులు పట్టకుండా చెప్పారు. అందువల్ల నెమ్మదిగా, నిదానంగా సినిమా ముందుకు సాగింది. ఫ్యాక్టరీలు పెట్టి ఉపాధి కల్పిస్తామని పల్లెటూర్లలో వ్యాపారవేత్తలు భూసేకరణ చేయటం, అమాయకులైన రైతులు పొలాలను అమ్మి నష్టపోవటం వంటి అంశాలు ప్రేక్షకులకు కొత్త కాదు. గతంలో కొన్ని సినిమాలలో చూసినవే. అందువల్ల విశ్రాంతి వరకు చాలా నెమ్మదిగా ముందుకు వెళుతుంది. విశ్రాంతి తర్వాత అసలైన గాంధీ సిద్ధాంతం తెరపైకి వచ్చింది. పదమూడేళ్ల చిన్నారి గాంధీగిరి చేయటం, తాత చెప్పిన అహింసా మార్గాన్ని అనుసరించటం భావోద్వేగభరితంగా ముందుకు సాగుతాయి. చెట్టుకు కూడా ప్రాణం ఉంటుందని చెప్పే సన్నివేశాలు మనసుల్ని కదిలిస్తాయి. కెమెరా వర్క్, మ్యూజిక్, టెక్నికల్ అంశాలన్నీ మంచి డాక్యుమెంటరీ చూసిన ఫీలింగ్ కలిగిస్తాయి. సుకుమార్ కూతురు సుకృతివేణి విషయానికి వస్తే చాలా బాగా నటించింది. కథ అంతా తన చుట్టూనే తిరుగుతుంది.
ఫస్టాఫ్ ఎంత చిన్నపిల్లగా, చిలిపిగా, అమాయకంగా కనిపించిందో సెకండాఫ్లో అంత మెచ్యూర్డ్గా నటించింది. ఖచ్చితంగా ఈమె నటనను ప్రశంసించి తీరాల్సిందే. ఇక తాత పాత్రలో ఆనంద చక్రపాణి కూడా చాలా బాగా నటించారు. కొడుకు, కోడలు పాత్రలు కూడా చాలా నేచురల్గా ఉన్నాయి. ఇక బిజినెస్ మ్యాన్ పాత్రలో రాగమయూర్ నటన బాగుంది. మిగిలిన వాళ్ళు కూడా తమ తమ పాత్రలకు న్యాయం చేశారు. టెక్నికల్గా కూడా మూవీ బాగుంది. మ్యూజిక్ డైరెక్టర్ రీ అందించిన పాటలు, బీజీఎం బాగుంది. ఆర్ఆర్ ఎమోషనల్గా కనెక్ట్ చేసింది. సినిమాకివి ప్లస్ అయ్యాయి. విశ్వదేవబత్తుల, శ్రీజిత చెరువుపల్లి కెమెరా వర్క్ నేచురల్గా ఉంది. దర్శకురాలు పద్మావతి మల్లాదికిది తొలి చిత్రమైనా చాలా బాగా చేసింది. అయితే దీన్ని ఆర్ట్ ఫిల్మ్ జోనర్లో తీయటంతో థియేటర్ పరమైన లోటు కనిపిస్తోంది. కాకపోతే ఆమె గాంధీతత్వాన్ని ఇందులో మేళవించిన తీరు బాగుంది. గాంధీ సిద్ధాంతాన్ని మర్చిపోతున్న ఈ రోజుల్లో దాన్ని ఈ రూపంలో చూపించటం, జనాలకు చెప్పే ప్రయత్నం అభినందనీయం. ఎమోషనల్గా సినిమాను కనెక్ట్ చేయటంలోనూ ఆమె సక్సెస్ అయ్యారు. ఇలాంటి సినిమాలు నిర్మించాలంటే నిర్మాతలకు గట్స్ కావాలి. ఈ విషయంలో మైత్రి, తబితా, మిగిలిన నిర్మాతలను అభినందించాల్సిందే. కమర్షియల్ సినిమాల యుగంలోనూ అప్పుడప్పుడు కొన్ని కళాత్మక సినిమాలు వస్తుంటాయి. ఆఫ్ బీట్ కాన్సెప్ట్తో వచ్చే ఆ సినిమాలకు బాగుంది, బాలేదు అనే రెండు మాటలతో చెప్పలేం. అలాంటి సినిమానే గాంధీ తాత చెట్టు.